యాకో పీనేకేసినట్టు దండేసిరు వీనికి. వీడు తీర్థాలకి వెళ్ళి వచ్చిన అరకాట కలిసి ఈ అవ్వ ఇన్నేళ్ళ వాడి చూసిన కానీ ఇసొంటి ఆటగాళ్ళు వీళ్ళ తీర్థంలా ఇప్పుడు కొత్త కనిపిస్తాను. అరే ఇప్పుడు నీ ఎద్దు నీడ కట్టేసినావు, నీ ఎక్సెల్ బండి ఏడ పెట్టినావు, ఓ పీకే పట్టుకొని వచ్చి తుత్తు తుత్తు అంటే ఈ కచ్చిరి కాడ ఏమున్నా నచ్చినావు రా. ఊళ్ళో పోకన పోతే ఎవరన్నా అదో ఏదో పెడతావు, గంగెట్ల అయినవా లేకపోతే పగటి బాగోతులోనివా? నువ్వు ఏ ఆటకైనా వచ్చినావు, ఆట బాగా ఆడుతానేవురా.
వాడిపోతుంది మరి.
ఛార్జింగ్ డౌన్ అవుతుందిరా. అరే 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 అంటే ఇప్పుడు గడ్డల సొమ్ము పుణ్యానుకున్నా అనుకుంటాను. అరే దినాల్నాడు అచ్చుడే ఐదొద్దులు అచ్చుడే ఏడాది మాసికాలు కూడా ఇచ్చి పెడతలేరు గంగెట్లోళ్ళు. ఇదే మును అయ్య వాళ్ళ పని. పాప మా సంపద పాప పెట్టి పెట్టి గట్ల అయిపోయింది. ఓ నీకే నీకేం పెట్టలేదా? అరే నీకేం పెట్టలేదా రా? సరే సరే నేను పొద్దుగాల అడిగితా, బాటిల్ తెచ్చినా పొద్దున ఇంత కూర ఉండొచ్చు, ఇంత తినబెట్టి తాగబెట్టి తోలుతుంది. మూత తీయని బాటిలే, మూత తీయందే. తెచ్చిన బాపది మూత తీసిన వాడు కొట్టిన మూత తీయందే ఉన్నది బాటిల్. కానీ అసలు నువ్వెవరు ఓ చెప్పు.
అంటే నేను ఏర్పడతాను కావచ్చు, రాజు లెక్క నా భార్య నాకు ఇట్లా తయారు చేసింది. నేను ఏర్పడతాను కావచ్చు, ఏర్పడకనే వాడు గంగేటోడు పగడు పాత్రాడు గింత గిట్ట అంటాడు. గిన్ని అరే నేను ఎవరో ఏర్పడతలేనా?
కనిపిస్తలేవా?
నా పీకే కనబడతలేదా? నా డబ్బు సంచి కనబడతలేదా? నా గంట, నా కటకం, నా తలపాక, నా దండ, నా ముఖము.
కనిపిస్తాను. ఓకే ఓకే. అరే ఇప్పుడు మనం కథ కత్తాను బాయ్, కథ కథ లైట్లు తెచ్చుకుంటాను, ఆంప్లిఫైర్ తెచ్చుకుంటాను, స్టూల్ కూడా దొరుకుతాను, స్టూల్ తెచ్చుకుంటాను. మన సొమ్ములు మనం తెచ్చుకుంటలేమా? నువ్వు అంతే. నీ
అరే నేను ఎవరనుకుంటేవి ఏమనుకుంటే శుభశీల మహారాజు కన్న కొడుకును, నా పేరు ఉమంత మహారాజు.
ఓ అయ్యా సుభాష్ మనది కొడుకువా?
అవును,
ఏ లంచ తయారు చేసిందా గిట్ల నిన్ను?
మాటలు పోతున్నాయి, మాటలు పోయిన
ఏమగా ఏమని పులి కలుపుడో పులి పుట్టాలి. ఏమో పతాకమో పీనేకేసినట్టు దండేసి గిట్ల తయారు చేస్తా అదే నీ పిల్లలు.
నా పెన్నం దేవతో.
నువ్వు ఇట్లా రాజ్యం వెళ్ళావనుకో ఉప్పు కూడా పుట్టది. నేను మీరు ఆయన చేతి కింద పనిచేసే మంత్రిని, ఇంకా నేనే రాజులు ఎక్కువ రాజులు ఎక్కువ ఎవరు నమస్తే పెడతారు కూడా నాకు ఇంత పాపని.
నా పెన్ను బోనకుండా తయారు చేస్తాడు.
నీకెట్లా బుద్ధి లేదు మరి గిట్ల పోతారా అని అద్దంలో చూసుకున్నావు అరి మొఖాన్ని.
ఎందుకు
పెద్దమ్మకుండా నువ్వు ఇచ్చినట్టు ఊదిచ్చింది. ఇక
మరి గిట్టే ఉంటారు రాజు రాజు అని నేను అనుకున్నా.
నువ్వు అనుకుంటాను.
అవు అవును, గిట్లుండాలంట రాజులు అంటే.
ఇక కూర్చో. ఇగో రాదంటే ఇక్కడ
అరే జలమంత్రి, నీ
నీ నేను చెప్పేదాకా కురిసే కూర్చోలే, ఇప్పుడు కాలే కాలేస్తాను.
అరే నేనెవరురా?
అయ్యా నువ్వు రాజు, దొరలు దొరలు, నేను జీతగానే బానిసను, బానిసలు బానిసలే.
నేను రాజును, నువ్వెవరు? దొరలు దొరలే కాబట్టి అరే నాకు నమస్తే పెట్టావురా.
అయ్యా వీడు అడిగి పెట్టించుకుంటా నమస్తే.
మరి వానికి ఎవరు పెడతారు? ఎవరు పెట్టరు? ఎవరైనా పెడతారో మంచిగా ఉండు.
అయ్యా దండంబు రాజులాల పదివేల వందనాలు దండంబు రాజులాల.
దండము రాజులారా,
అయ్యా వరబాల తిరిగినాడు అన్ని దండాలు పెట్టే వరబాల తిరిగినాడు.
తిరిగినాడు తిరిగినాడు. అరే బిడ్డ, నేను రాజును కాబట్టి నువ్వు మంత్రి కాబట్టి నేను చెప్పిన పని నువ్వు ఎట్లా నేను ఎట్లా చెప్తా అట్లా చేయాలి.
అయ్యా మీరు చెప్పిన పని చేస్తున్నా, మేము ఎందుకంటే పది రూపాయలు ఇస్తాను. ఆడే చెప్పండి అన్న చెప్పాలి కదా, ఈడే చెప్పండి నేను చెప్పాలి.
అవును చెప్పు, నువ్వు ఎట్లా చెప్తున్నావు అట్టినాల.
ఇంట
ఒక్కవేళ వినకపోయినా అనుకో నీ నౌకరు ఊస్టు, నీ డాము డిమ్మేళ్ళు అనిపించుడే. ఏందనుకుంటున్నావు?
డాంబు
నువ్వు నౌకరు చేస్తే బుచ్చోళ్ళని పట్టుకొని నేను పోతా ఊళ్ళో పోయి.
ఆహా, అట్లా పోయి
మా రాములు బాగా కేసం కట్టిస్తా ముత్త అంటుంటాడు, బురక పిట్ట అంటాడు.
ఒక మాట బిడ్డ, నీకు నేను ఒక్క వంద రూపాయలు ఇస్తా, నీకు నేను ఒక్క వంద రూపాయలు ఇస్తా.
ఎట్లా ఒక్క వంద రూపాయలు నాకు ఇస్తావు?
అవును, ఒక్క వంద రూపాయలు ఇస్తే వంద రూపాయలు తీసుకుపోయి నైట్ మందు ఓసి కొనుక్కో.
ఏదో మెండోళ్ళు ఇంటికి పోయి
ఓసి నైట్ కొనుక్కొని పెగ్గు తాగి ఈ సోడపిల్ల కాడ ఇంత గొర్రెల మందలు ఎవరుకుంటే గొర్రు ఆ తడకలన్నీ ఇప్పిరా.
ఏది నడియామరాత్రి తడకలు తప్పదీయాలి.
రాత్రి పోయి తడకలు తప్పది బాయిల కాడ పోయి అర్ధరాత్రులు వీకేసిరా.
అవి పక్క ఎవరెవరి బాయిలు మొత్తం ఎరికే నాకు.
కరెంట్ మోటార్లు బాయిలాయి ఎట్లా పగ్గాలు పోయి
అయ్యా
ఏదైనా మిరప చెట్టు ఉంటే అన్ని పడేసిరా.
గొడ్డలతో నరుకు.
ఇట్లా చేసిరా బిడ్డ. ఓసి నైట్ కొనుక్కో పెగ్గు తాగి
అయితే అవన్నీ చేసినాక
వాళ్ళందరూ లొల్లి పెట్టుకుంటారు. ఎంత నా అర్ధరాత్రి నువ్వే పీకేసిన ఓలు, అటువంటి నా సేను మేసిన గొర్రెలైన ఓలు లొల్లి పెట్టుకొని పంచాయతీ పెట్టుకొని వాళ్ళంతా వాళ్ళ దగ్గర జవనా తీసుకుంటా లక్షల లక్షలు జవన తీసుకొని పంచాయతీ వాయి చేస్తా. నా పెన్నానికి ఇంత గిరిగిరి నడిపిస్తాయి.
కానీ ఏదైనా టాలెంట్ ఉండాలి. ఎవరైతుంది అయ్యా?
అంతే అంతే.
నువ్వు ఈయన వంద రూపాయలు ఇస్తే ఓసి తీసుకొని ఓసిలా నా ఇంటి తాగి ఈ చలికి తెలదాకా గొర్రె తడకలు తప్పదీయాలి, మోటార్లు బాయిలు ఎత్తేసి రావాలి, గిట్రవుతులు వీకేయాలి, మిరప చెట్లు వీకేయాలి.
మీరు కొంచెం
నేను ఓసిగా లెక్క కనిపిస్తానా?
మరి ఇంటికి లెక్క
నైంటీ ఇంకా నైంటీలో సగమేనాడు పెగ్గు లెక్కన.
సగమే
అవు నాకెవరికి చెప్తే వెళ్తుంది ఇలా తెలియదు.
అసలు నా విలువ తెలుసా? నా గురించి తెలుసా సింటూ?
ఓ ఓ అయ్యా, గా ఓసి నైన్టీ అనుకుంటానా?
ఓ ఎట్లా ఎట్లా పెగ్గా అన్న?
ఓసి నైన్టీనా? ఇంకా పెగ్గు.
అవును.
ఓ మంచిగానే అయ్యా. గో కథ లేకపోతే ఇంటికాడ కూర్చుంటే రెండు ఫుల్ బాటిల్ ఓడిస్తుంది ఆకలేవాడు. మళ్ళీ అది ఓసి కూడా కాదు, రాయస్టాకు.
ఏంటిది? రాయి స్టాకు. ఆహా,
అసలు నా విలువ తెలియదు అంటారా?
అసలు ఆయన విలువ తెలుసా నీకు?
ఏంటిది అది?
ఆయన విలువ తెలాలంటే ఇంటి వెనక నీకు టచ్ సెల్ ఉన్నదా?
ఉన్నది ఉన్నది, టచ్ ఉన్నది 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 ఉన్నది.
ఉన్నదా? నువ్వే నువ్వే వాడతావా?
కానీ నాకు చదువు రాదు, నా పెనే చూస్తుంది.
ఇక ఇంటి వెనక యూట్యూబ్ ఓపెన్ చేసి మంగ బీరన్న టూ ఒగ్గు కథలు అని కొట్టు, ఆయన విలువేందుకు అప్పుడు తెలుస్తుంది నీకు.
అదే వన్ ఎయిటీ అయింది టూ అంటాను
టూ ఒకటి తంకపోయాను
ఏమండి అసలు తచ్చుకుపోయాను
అంతే. అయితే బిడ్డ యో ఓల విలువ అంటే చెప్తే తెలుస్తుంది చరిత్ర.
అయ్యా.
అంతే.
చరిత్ర
కాబట్టి ఇట్లా మాత్రం నేను రాజ్యం వేయాలంటే పది రూపాయలు కట్టం లేకుండా సంపాదన.
అగో సరే పర్వాలేదు అనుకోని ఆనాడు రాజ్యం వెళ్తున్నాడు. ఆ రాజవేలు కూడా అక్కడ ఉండగా అదే ఊరిలోన అగో అర్జెన్సు ముసలవ్వ, అగో అర్జెన్సు ముసలవ్వకు ఇద్దరు కొడుకులు ఇద్దరు కొడుకులు కూడు పెడతలేరు. ఆ ముసలవ్వ దగ్గర పోతే ఆ ముస మరి ఎంత కానీ ఆ ముసలి ఏమనుకున్నది, ఆ రాజు దగ్గర పోతా అగో సుభాశీల మహారాజే రాజ్యం వెళ్తాడు అనుకున్నది. సుభాశీల మహారాజే దేశం వెళ్తాడు అనుకున్నది. కానీ వీరికి వాళ్ళ కొడుకు మంత మహారాజు రాజ్యం వెళ్తాడన్న సంగతి తెలియదు. అగో నీ దగ్గర వాళ్ళని అరవై ఏళ్ళ పెద్ద మనిషి ముసలి ఎంత అర్జునుడు పోషవ్వా అచ్చిన కాడి వెళ్ళిపోతానా అని అరే రే పొద్దు బాదుల్లో నన్ను పొద్దులేరండా ఎవరా ఇలా గొబ్బియారా అయ్యా పొదల మీద లీల తుమ్మలే రెండో ఎవరా ఎలా గొబ్బియారా. అయ్యా గంగమ్మ నల్ల మీద గవ్వలు వేలినట్టు, గంగమ్మ హల్ల మీద గవ్వలు వేలినట్టు, వంగిన పైరుల మీద గుమ్మరాలినట్టు, ఆహా వంగిన బైరు మీద గువ్వరాలేనట్టు అడిగెల్లిగా తల్లి ఆడవద్దాలమ్మా. కచేరు బేటికైనా రానే వచ్చినాదో, కచేరు బేటికైనా రానే వచ్చినాదా. అరవై ఏళ్ళ పెద్ద మనిషి ఆరు తెలుసు ముసలమా. కచేరు కాడికి వచ్చే వరకు రాజే వెళ్తాడు. రాజు సుభాశీల మహారాజా అనుకున్న వాళ్ళ కొడుకు తెలియదా అనుకుంటా ముసలమా పూరుకుంటా వచ్చే వచ్చిన రాజట రాజు చూసినాదా. వా కొడుక వా కొడుక వా సర్పంచ్,
అబ్బా నన్ను సర్పంచ్ అంటుంది, ఇక నన్ను సర్పంచ్ అన్నది. ఇక
వా కొడుక నీ బాచన్న మొఖం చూర్రాదు కొడుక వా కొడుక.
చూస్తానా చూస్తానమ్మా.
అయ్యో అరవై ఏళ్ళ పెద్ద మనిషిని బాంచాను జర ముఖం చూస్తామని వచ్చిన కొడుక.
అరే రే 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 నీ ముఖం చూస్తాను కట్టబడి చూడు, ఎంతైనా కానీ అరవై ఏళ్ళ పెద్ద మనిషి అన్న కాబట్టి ఆ మూల కూర్చో.
ఇది మూల కూర్చుండే ఈడే నా కొడుక.
అట్లా కాదమ్మా, ఒక్క మాటకు రెండు అర్థాలు. నువ్వు ఎంతైనా కానీ మొఖాల ముందడికైనా మోసేతులు వెనకకైనా దబ్బున బ్యాలెన్స్ ఆగక మాత్రం అడ్డం పడితే కాలు రెక్క ఇరుగుతుంది కాబట్టి ఇరిగితే అతకది ముసలోళ్ళకు, అందుకే ఆడ కూసమ్మంటారు
ఇరగకనే ఇరగకనే అతకనే వాడిసింది మా అంటే మళ్ళీ
ముసలవ్వ. అరే రే రే నీకు ఇంత బాధే ఉన్నదమ్మా.
అయ్యా సర్పంచ్
ఓ అబ్బని బాధ్యత మూడు సార్లు సర్పంచ్ అని.
అయ్యా
అరే
నా కట్టం వచ్చింది కాదు అయ్యా.
ఏడవకమ్మా ఏడవకు, ఏమని?
ఓ పెద్దవా, పెద్ద లేడానే?
ఓ ముప్పై ఏళ్ళ కింద మునట్టమైంది కాదు నా అయ్యా. నాయ్యా నీకు పెద్దయ్యా అది కచ్చిన్నారు కొడుకు. ఓ నా ప్రశాంత్గా వాడు ముసలాన్ని అది ఎత్తే నా గుండెలు చెరువులు అవుతున్నాయి కాదు సింటుగా. ఓ అయ్యా నా ముసలోడు ఉన్నప్పుడు నేను మంచిగా తయారై వాని కళ్ళ ముందే నిలబడితే నన్ను చూసుకుంటా సూపులతో గుచ్చి గుచ్చి సంపకే మేరా హాయ్ అనేది కాదు నాయ్యా. వారి సింటుగా వాడు ముప్పై ఏళ్ళ కింద మునట్టమైంది కాదురా నాయ్యా. నేను మంచిగా తయారైతే నన్ను చూసుకుంటా నా గుండె జారి గల్లంతైతుంది అనేది కొడుకా వా సర్పంచ్.
అరే రే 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 నీ బాధ ఏందో నాకు అర్థమైంది. నువ్వు ఏడుతున్నావు, ఏడ్చినాక ఏడ్చినాకైనా ముచ్చడి చెప్పు, ముచ్చడి చెప్పినాకన్నా ఏడు
ముసలోళ్ళు వాడు తాగుతారు కొడుకా వా సర్పంచ్.
ఆగరు నిజం మాట.
మంచను
ముసలోడు ఇంత కాలం చేసినట్టే అమ్మా నీకు మళ్ళీ పెళ్లి చేయాలన్నా నేను
ఓ ఏంది ఓ కొడుకు అరవై ఏళ్ళ పెద్ద మనిషిని కాదు పంచనికి ఇప్పుడు పెళ్లి చేస్తావు వా సర్పంచ్.
గట్ల కాదమ్మా, ఏమైనా బాధ ఉంటే చెప్పుకోవాలి కానీ ముసల్దాని అయితే ముసలోడు వేయండి అని ఎందుకు ఏడుతున్నావు అమ్మా?
గట్ల కాదు కొడుక, నా మొగడు ఉన్నప్పుడు ఇద్దరు కొడుకుల కన్నా పెద్ద కొడుకు పేరేమో దుర్గడు, చిన్న కొడుకు పేరేమో మైసడు.
ఓహో, ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకుల కన్నా సర్పంచి నీ బాంచను.
బాబా నువ్వు ఎన్నన్నా ఎన్ని చెప్పినా మంచిగా కనుక సర్పంచి అనకు, రద్దు పెట్టుకోసినట్టు అయితే సర్పంచి అంటే
ఓ అదే అరవై ఏళ్ళ పెద్ద మనిషిని కాదు కొడుక, నా కనత్తాది బిడ్డ పళ్ళు ఇష్టమైన ముసళ్ళు అన్న అయితే.
అనరాదు.
ఇక ముసలాడు అయినాక ఎంత నా కొడుకులను చదువుకున్నా కాని కట్టం చేసి లేని కట్టం చేసి కూలి పోయి దంచ పోయి చెరగ పోయి అయ్యా నా కొడుకులకు చెర్ర ఇరవై గుంటల భూమి కొన్నా, చెర్ర ఇరవై గుంటల భూమి కొన్నా సర్పంచి నీ బాంచను
ఇది ఎట్లా అమ్మ ముచ్చట అనకుండా ముచ్చట చెప్పు.
అన
సర్పంచి అంటాను ఎందుకు?
అయ్యా ఇక చెర్ర కోట రాసు కట్టిన బాంచను, ఆ చెరొక్క ఇల్లు కట్టిన వాళ్ళ పెళ్లి చేసిన పెళ్లి చేసినాక కొడుక నా మాట మంచిగా నువ్వు సర్పంచి నీ బాంచను.
చెరొక్కిల్లు వింటానమ్మా, నీ మాట మంచిగానే కనుక సర్పంచ్ అనకు.
పని పని చేయను ఇంటాను కానీ
ఇక ఏం చేసిన కొడుక చెరొక్క నిలవంతు కొడుకులు
కొడుకులు అరే నీదే దర్జా బతుకనుకోవాలి. అటువంటి చూడు, ఇద్దరు కొడుకులు అంటే వాళ్ళకి ఇంత భూమి సంపాదించిన, ఇల్లు కట్టించినావు, పెళ్లిళ్ళు చేసినావు, చెరొక్క నెల వంత అంటే మంచిగా తిని అటువంటి చూడు మంచిగా సపరేగా ఉండాలి.
అవి తిని సుఖపడే టైం కొడుక సర్పంచ్ చిన్న కొడుకు అంతానని సర్పంచిని బాంచను. ఇంత ముల్య ముట్టదు అనుకొని చిన్న కొడుకు ఇంటి ముఖనం అయినా వాడు చెప్పులు ముడతాడు కొడుక, గూటం పట్టుకొని ఉరికొచ్చిండు. ముసల్దానా నిన్న మొన్న వంతెల్లంగానే రాలేదు, ఉన్న పైసలు లేని పింఛను మొత్తం వానికే ఇచ్చి ఏం లేకుండా అయినాక ఉట్టి చేతులతో వస్తానవా, నేను కూడా అందుకొని గుద్ది సంతాను అన్నాడు సర్పంచి నీ బాంచను.
ఆ ఆ
ఓహో
ఇక అన్నాక మళ్ళీ పెద్ద కొడుకు ఇంటికి పోతే పెద్ద కొడుకు వాడు నన్ను వెళ్ళగొడతాడు కొడుకు, నన్ను ఏం చేస్తావా
ఓహో, నీ కొడుకులు రప్పించి బుద్ధి మాట చెప్పాలి కదా.
చెప్పాలి సర్పంచి నీ బాంచను.
ఆగు అవ్వ నీ బాంచని ఊరికనక అవ్వ నా సర్పంచి, ఏ సర్పంచి నీ కొడుకులు రప్పిస్తా కానీ జవనది కట్టు.
ఏంది జవనాథ?
జవనతు ఆగో కట్టం లేకుండా కట్టం సంపాదించాలి మొగడు నా పిల్లలు చెప్పలేదా?
ఇప్పుడు జవనాథ్ ఎక్కడి నుంచి లేవాలి? నువ్వు ఏదో చెప్తావు అనుకున్నా, జవనాథ్ లేదు కాదు కొడుక.
అరే పంచాయత్ అంటే వాటికినే వస్తారా అమ్మ? పెద్ద మనుషులు అంటే వాటికి వస్తారా? ఎంత పంచాయత్ అంటే మాత్రం పైసలు జన జవనత పెడితేనే పిలిపిస్తా.
నన్ను నేను చూస్తావు కొడుకు,
చూడు, నెల నెలకు పింఛనేస్తానే ముసల్దానా.
పింఛనంతా ఉంటాను అది కొడుక. ఇంత సుట్టకాయ, ఇంత మందులకాయ, ఇంత కళ్ళు పట్టుకాయ రెండు వేలు ఉన్నాయి కొడుక.
ఈ ఈ నెల పింఛ
పండుగ కప్పాలు తెచ్చుకు చేసుకుందాం అనుకుని దాచిపెట్టిన.
ఈ నెల పింఛన్
ఈ నెల పింఛని బాధ్యత సర్పంచ్ బాధ్యత.
ఆగు, గది బంద్ చేయి, సర్పంచ్ బంద్ చేయి. ఇగో రెండు వేలు ఇచ్చినావు. ఇగో ఈ రెండు వేలు అయితే నాకు ఎంత ఇది బోని ముసలావా.
లేపరా అదిరా.
ఇంకా కడమ మూడు వేలు నీ కొడుకుల విలిపించినాక పంచాయతీ అయిపోయినాక ఇయ్యాలి.
అయ్యో
అయ్యా
కడమ మూడు మూడు వేలు.
అన్నా కొడుకుల వినిపించినాక వాళ్ళ బుద్ధి చెప్పినాక మళ్ళా నెల పింఛను వస్తుంది కదా, ఆ పింఛను ఇత్త కొడుక
ఇక నువ్వు బాధపడకు, నీ కొడుకులు రప్పిస్తా, నువ్వు ఏడవకు, గురువకు, బాధపడకు, సర్పంచ్ అనకు.
బాధపడ.
ఏ కూర్చో. హాయ్ దాసే ఇట్రా.
ఓ ఏందయ్యా? ఓ ఏందయ్యా?
ఇగో ఈ ముసలవ్వ కొడుకులు ఇద్దరు కొడుకులు అట, దుర్గోడు మైసడాట. ఆ గాడుపు కొడుకులు ఈ ముసలవ్వ ఏడుస్తుంది, ఎత పడుతుంది, బాధపడుతుంది. ఆ ఈ ముసలవ్వకు అన్నం పెడుతున్నాడ, వాళ్ళిద్దరు తీసుకురాపో,
అన్నం పెడతారా?
పెడుతున్నాడపో.
అవు బిడ్డ,
ఇక మళ్ళీ అడగకు, మళ్ళీ అడిగితే నిన్నేమంటావు, నన్నే ఇది వరకు సర్పంచి అంటాను. వెళ్ళిపోయి తీసుకురా.
సరే సరే తీసుకు.
కానీ బిడ్డ నా పెద్ద కొడుకు ఇంటి మోకన పోకు, వానికి పెళ్ళం లేదు,
ఎందుకే? వాని పేరు లేకపోతే నేను చేయను.
దినం మంచిగా లేదు బిడ్డ, దినం మంటి దినం వచ్చింది, వాడు మంట మీద రోడ్డు మీద ఉంటే పిలువు
వాని పిల్ల పోయింది.
వడ్డాన్ని వేసుకొని పోయింది. కాసిపేట కాడ లంచ కొడుక వానికి ఒక కోట తాపిచ్చి తీసుకొచ్చుకోపోరా అంటే ఆడు వాడు పోతలేడు,
అంటే వాని పిల్లమే పోతుంది, వాడే తాగిపోయాలా?
లేకపోతే గడ్డ పడతాను కొట్టి చంపడా. బాబా బాబా కోలిక ఉన్నట్టున్నది.
ఎట్లా పోతున్నది? ఊరెనక దున్నేసి ఉల్లి నాటేసి ఉంగూరమే రంగైన రాముల డుంగూరమే ఉంగూరమే రంగైన రాముల డుంగూరమే. ఊరెనక దున్నేసి ఇంకా సిరువెనక దున్నేసి సెరుకు నాటేసి ఉంగూరమే రంగైన రాముల డుంగూరమే ఉంగూరమే రంగైన రాముల డుంగూరమే. ఎండి వర్షాల పడి గుండు ఉంగూరమే రంగయ్య రాముల డుంగూరమే ఉంగూరమే రంగయ్య రాముల డుంగూరమే. ఇంకా చుట్టూ తిరిగి బిడ్డల పోసి ఉంగూరమే రంగైన రాముల డుంగూరమే ఉంగూరమే రంగైన రాముల డుంగూరమే.
నా పలోసి పెరిగిన మీసాల కంకులేసి ఉంగూరమే రంగైన రాముల టుంగూరమే ఉంగూరమే రంగైన రాముల టుంగూరమే.
దగ్గర పడుతుంది రా చేప. రాత్రి ఐదు కాడికి పోయింది.
అది కట్టెల కంకలు కత్తిన కంకుల ఉంగూరమే రంగయ్య రాముల టుంగూరమే ఉంగూరమే రంగయ్య రాముల టుంగూరమే.
చేప తిరిగిపోతుంది రా, మొత్తం తిరుగుతాను చేప.
ఉంగూరమే రంగయ్య రాముల టుంగూరమే ఉంగూరమే రంగయ్య రాముల టుంగూరమే.
ఉంగూరమే రంగయ్య.
అలలలలల ఓ దుర్గా, ఓ మైసా, ఉన్నారా ఇంట్లో?
ఇంట్లోనే ఉన్నావు
ఎందుకావా?
సార్ సార్ బయటికి రారి.
ఎందుకు?
ఎందుకు
అరే ఎందుకంటే మీ అవ్వకు అన్నం పెడతాడట కదా.
నీకు వచ్చి చెప్పిందా మా వచ్చి?
నా కాదు, రాజుకు ఫిర్యాదు అయిందిరా.
నీకు ఫిర్యాదు కాలే,
నాకెందుకు అవుతుందిరా,
ఓరి రోడ్డు మీద
రాజు రమ్మన్నాడు.
రమ్మన్నాడు ఇట్రా.
అన్నా అరే మన అవ్వ నీ ఇంటికానే ఉండే కాదే.
ఓ అరే నిన్న కూడా మా ఇంటికి కాదు, ఇంటికి వచ్చింది కాదురా.
సరే అది మా ఇంటికి రాలేదు అదే.
ఏ మీ ఇంటికి వచ్చింది.
అంటే గీసొంటి కానుపు కానాలి.
రా రమ్మంటారా రా పోందా.
పా.
ఏ డోర్ కొట్టరా, ఏ పని కొట్టు.
ఆహా. ఆహా.